భయం భయం-టీచర్లకు భయం. స్కూల్ అంటే భయం భయం. పిల్లలంటే భయం భయం అనుకుంటాం. ఏ రోజుకు ఆ రోజు గండం గడిచింది, ఏ పూటకు ఆ పూట బయటపడ్డాం అబ్బా! విద్యార్థులను దండించాలంటే భయం. విద్యార్థులను ఏమైనా అనాలంటే భయం. పాఠం చెప్పాలంటే భయం. తరగతికి వెళ్ళాలంటే భయం. చెప్పే పాఠాలు వినరు. గొడవలు చేస్తారు. కొట్టుకుంటారు. తిట్టుకుంటారు. ఇష్టం వచ్చిన పేర్లు పెడతారు. ట్యాబులు తెస్తారు. చూడకూడనివి చూస్తారు. టీచర్లను ఫోటోలు తీస్తారు. తల్లిదండ్రులను తెస్తారు. టీచర్లపై గొడవలు చేస్తారు. చిరిగిన జీన్స్ వేస్తారు. హెయిర్ స్టైల్ వెరైటీగా పెంచుతారు. తరగతులకు గైర్హాజరవుతారు. నోట్సులు, ప్రాజెక్టులు రాయరు. గోడలు దూకి వెళతారు. పుస్తకాల బ్యాగు స్కూల్లో పెట్టి వెళతారు. టీచర్లను గౌరవించరు. లెక్క లేకుండా మాట్లాడతారు. తల్లిదండ్రులంటే భయం ఉండదు. చదువు మీద ఇష్టం ఉండదు. పాఠం బాగా చెప్పాలని తరగతికి వస్తాం. ఏమీ చెప్పలేకపోతున్నాం. పాఠ్యాంశ విషయాలు మర్చిపోతున్నాం. మోడుబారిన వృక్షాల్లా తయారవుతున్నాం. పిల్లలు పాఠశాలల్లో ఆడుతున్నారు. బెట్టింగుల్లో డబ్బులు పోగొట్టుకుంటున్నారు. నైతిక విలువలు కోల్పోతున్నారు. మూర్ఖునిలా ప్రవర్తిస్తున్నారు. టీచర్లకు బీపీ, షుగర్ తెప్పిస్తున్నారు. స్కూల్ అంటే టెన్షన్ పెట్టిస్తున్నారు. స్కూల్ అంటే దేవాలయం అనుకుంటాం. కానీ స్కూల్లో జైలు జీవితంలా గడుపుతున్నాం. లవ్ లెటర్స్ రాస్తారు. నిర్భయంగా మాట్లాడతారు. మారణాయుధాలు తెస్తారు. కాలేజీ చదువులు తలపిస్తున్నారు. ఓర్పు, సహనాన్ని కోల్పోతున్నాము. ఎప్పుడు రిటైర్ అవుతామా అని మదన పడుతున్నాము. ఉపాధ్యాయుడు పిల్లలను దండిస్తే సస్పెండ్ చేస్తారు. పిల్లలు ఉపాధ్యాయులను హింసిస్తే ఎవరూ పట్టించుకోరు. రాను రాను ఏమవుతుందా ఈ విద్యార్థి లోకం అని దుఃఖిస్తున్నాం. రౌడీ మూకల్లా తయారవుతున్నారు. నేరగాళ్ళై సమాజాన్ని చిత్రవధ చేస్తారు. ఎందుకు కన్నామా పిల్లల్ని అని తల్లిదండ్రులు ఏడ్చే రోజు రాకుంటే బాగుండు. నిన్ను కన్నందుకు మా జీవితం ధన్యమయ్యే రోజు వచ్చిందని సంతోషిస్తే బాగుండు.